హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే Dmart కి వెళ్తున్నాను. ఈ మూడు రోజుల నుంచి మా వారు రేపు వెళ్దాం రేపు వెళ్దాం అని వాయిదా వేస్తా వచ్చారు. ఫైనల్లీ ఈ రోజు అయితే బయలుదేరాం. ఈ రోజు కూడా ఉదయాన్నే పది గంటలకల్లా రెడీ అవ్వు వెళ్దాము అని చెప్పారు. నేను పదింటికి రెడీ అయ్యా, కానీ వంట చేయలేదు. వంట చేసి మా పాపకు బాక్స్ పంపించి మేము ఫుడ్ తినేసి ఇక రెండింటికైతే బయలుదేరాము. మేము బయలుదేరంగానే ఒక అబ్బాయి ఎదురొచ్చేసి, అన్న మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే ఇట్లా Dmart కి వెళ్తున్నాం అని చెప్తే, అక్కడ ఏం బాగాలేదన్న బట్టలు అంతగా ఏం బాగాలేదు అని చెప్తే, ఇంకా మేమేమో మా వారేమో ఇంకా అలాంటి అవకాశం వస్తే ఇంకా తీసుకెళ్ళడమే కష్టం కదా, అందుకని చెప్పేసి అరే బండి వెనక్కి తిప్పుతుంటే ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడుకొని, మనకి Shopping అంటే కొంచెం ఇంట్రెస్టు, అందుట్లో Dmart అంటే ఇంకా ఇంట్రెస్టు, మా వారితో వెళ్ళడం ఇంకా ఇంట్రెస్ట్. ఎందుకంటే మా వారు ఇంతవరకు ఎప్పుడూ Dmart కి రాలేదనమాట. నా నాతో పాటు ఎప్పుడు అసలు ఒకసారి కూడా రాలేదు. మా వారితో కలిసి Shopping చేయడం అంటే ఇంకా మామూలు విషయం కాదు. ఏదన్నా మిషన్కి సంబంధించి వాటికి వెళ్తుంటాను కానీ ఇట్లా ఏదన్నా Shopping కి అట్లా వెళ్ళటానికి అయితే మా వారు రారు. మా వారు ఎమ్మట వెళ్ళడం నాకు ఇంకా హ్యాపీగా ఉండేది. ఎప్పుడు వెళ్ళినా మా సిస్టర్ వాళ్ళు ఎమ్మట వెళ్తూ ఉంటాము. చెప్పా కదా, విజయవాడ కానీ గుంటూరు కానీ ఒంగోలు కానీ అట్లా వెళ్తూ ఉంటాము. అది కూడా ఒకరోజు ప్లాన్ చేసుకొని ఆటో అనుకోకుండా అట్లా వెళ్ళిపోతుంటాము. అది కూడా సమ్మర్లో ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడేమో మాకు దగ్గరలో పెట్టారు కదా, మా వారినేమో ఇది పెట్టిన కాడ నుంచి ప్లీజ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటే ఈ రోజుకి అది కూడా మా పాప పుణ్యమని నేనైతే మా వారెంబడే Dmart కి వచ్చాను. లోపల వీడియో తీసుకుందాం అనుకున్నాం మేము చేసే Shopping అంతా, కానీ అక్కడ లాస్ట్ టైం వెళ్ళినప్పుడే ప్లీ వీడియోస్ తీయకూడదు మేడం, ఫొటోస్ తీయకూడదు అంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఛార్జ్ చేయించుకునేది ఎందుకులే. ఆ ఫ్లవర్స్ దగ్గర ఒక్కసాట ఎవరు లేరనమాట. ఆడ మాత్రం ఒక రెండు మూడు ఫోటోలు దిగాను. ఫ్లవర్స్ అయితే మాత్రం డెకరేషన్కి చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఆ ఫ్లవర్స్ భలే నచ్చినాయి అనమాట. మేమేమి Shopping ఏం చేయలేదు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళాము. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయి పైకి వెళ్ళి మాకు కావాల్సిన బట్టలు తీసేసుకొని వచ్చాము. బిల్లు వేయించుకున్నాం. రెండు గంటలు పైన అనమాట, నాలుగున్నర అయింది బయటకు వచ్చేసరికి. ఆల్రెడీ మా పాపని నాలుగింటికల్లా స్కూల్ వదులుతారు, నాలుగింటికి వెళ్ళి తీసుకురావాలన్నమాట. తను సైకిల్ వేసుకెళ్ళటం లేదు, మాకు వాటర్ వచ్చి ఉన్నాయి కదా, మా వారే తీసుకెళ్ళి వదిలిపెట్టి తీసుకొస్తున్నారు. తను ఆ పిల్లని తీసుకురావాలి. మేమేమో నాలుగింటికల్లా బయటకు వచ్చేద్దామని అనుకున్నాం. ఎందుకు కుదిరిద్ది, అంత ఈజీ ఏం కాదు. మా వారికి అదే చెప్తున్నాను, ఎప్పుడు వెళ్ళినా Shopping కి అంతంతసేపు ఏం చేస్తున్నారు అంతంతసేపు ఏం చేస్తున్నారు అంటే మనం మనం ఎప్పుడన్నా వెళ్తేనే కదా అంతసేపు ఏం చేస్తున్నామో ఏంటో తెలిసేది. ఇప్పుడు వెళ్ళాం కాబట్టి మా వారికి అర్థమైంది. మేమేం కొనింది లేదు, చూసింది లేదు, పైన కూడా ఏం చూడలే. మాకు అవసరమైన ప్లేస్కి వెళ్ళాము. అక్కడ లాగి లాగి ఆ కుప్పలు కుప్పలు పోసి ఉంటాయి కదా, వాటిల్లో ఎతికి ఏమేం కొన్నానో చూపిస్తాను. వాటిలో ఎతికి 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 బయటికి తీసి Shopping అయిపోయేసరికి మా పాప ఫోన్ చేసింది, నే స్కూల్ వదిలేరు ఇంకా నన్ను తీసుకురావడానికి రాలేదు ఏందని. నన్ను ఇంటి దగ్గర దింపేసేసి మా వారు మళ్ళీ స్కూల్ కాడికి వెళ్ళి మా పాపను తీసుకొని వచ్చారు. ఇంకా నేను కవర్ కూడా ఏం తీసుకెళ్ళలేదు కదా, నేను తీసుకున్న ఐటమ్స్ మొత్తం కూడా బండి సీట్లో పెట్టాను. ఇంటికాడ నుంచి మళ్ళీ నేను కవర్ తీసుకొచ్చి అవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాను. ఆ ఎదురుగా నీళ్ళు కనిపిస్తున్నాయి, మీకు అర్థమవుతుంది అర్థం కావట్లేదు కానీ మేము ప్రస్తుతానికి నడుస్తున్న దారి ఇది. మా ఇంటి ఎదురు నీళ్ళు అయితే తగ్గలేదు కదా, వెనక నుంచి నడుస్తున్నాము. మేము నడిచేంతవరకే వాటర్ లేవు, ఇంకా అవతల ఇంకా నేను మొత్తం పోయినాయి అనుకుంటున్నా. వీడియోలో కూడా చెప్పాను మా వెనక బజార్లో పోయినాయి అని, నేను చూడలేదన్నమాట, ఈరోజే చూశాను అందుకని చెప్తున్నా. మా వెనక బజార్లో కూడా నీళ్ళు ఉన్నాయి. ఇక మేము తీసుకొచ్చిన అన్నీ కూడా Dmart నుంచి తీసుకొచ్చినవి ఇవన్నమాట. T-shirts, నైట్ ప్యాంట్లు, నైట్ డ్రెస్సుల కిందేలేండి. కొంచెం మా పాపకి ర్యాషెస్ వచ్చినాయి, అన్నీ టైట్ బట్టలు కాకుండా కొంచెం ఫ్రీగా ఉండడానికి. ఇప్పుడైతే కొనే పరిస్థితి కాదు మాది, కానీ ఏం చేద్దాం తప్పదు, అవసరం అయ్యి తీసుకోవడానికని వెళ్ళామన్నమాట. కొంచెం లూజుగా బట్టలు వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి ఇవన్నీ కూడా T-shirts ప్రతి ఒక్కటి కూడా నైంటీ నైన్. ఇవేమో మా వారికి షార్ట్లు తీసుకున్నాము, మగ్గంలోకి వెళ్ళడానికి అట్లా ఉంటాయి అని చెప్పేసి నైంటీ నైన్ రూపీస్ మేము తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా ninety nine ninety nine ninety nine. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం రేట్లు చూసుకోవాలి, ఆ తర్వాత వచ్చేసి సైజులు చూసుకోవాలి. కలర్ కాంబినేషన్ అయితే నేను ఏమీ చూడలేదు, కలర్ కాంబినేషన్ చూడడానికి అయితే ఇంకా టైం పట్టిద్ది అనమాట. ఫస్ట్ నేను నైంటీ నైన్ రూపీస్ ట్యాగ్లు ఉన్నాయి ఏరియాను, వాటిలో మాకు నచ్చిన కొన్ని కలర్స్, ఇంకా టైం అయిపోతుంది కదా, ఇంకా టైం అంత స్పెండ్ చేసి అవన్నీ అంత టైం లేదు, మా పాపని స్కూల్ నుంచి వదిలేస్తారని చెప్పేసి గబగబా వచ్చామన్నమాట. ఇంకా స్లిప్పర్స్ అవన్నీ చాలా బాగున్నాయి. మనం ఒకరోజు వెళ్ళి నిదానంగా అవన్నీ చూసి రావాలి, కొనుక్కొని కాదులే కానీ ఒకరోజు ఆ రోజు అంటే మా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా మా సిస్టర్ వాళ్ళు మా పిన్ని వాళ్ళు సరుకులు తీసుకుంటే అక్కడే సరిపోయింది. ఈరోజేమో బట్టల కాడ సరిపోయింది. ఇంకా ఎక్కువ అదంతా తిరగలేదు, ఒకరోజు అయితే తిరగాలి. మేము ఎప్పుడైనా అట్లా ఒకరోజు ప్లాన్ చేసుకొని వెళ్తామని చెప్పా కదా, అప్పుడు ఏంటంటే మా సిస్టర్ మా సిస్టర్ నేను వెళ్తాం కాబట్టి అక్కడ మాకు రేట్లు చూసుకుంటాం, అలాగే సైజులు, అలాగే అదేంటి కలర్ కాంబినేషన్ కూడా, ఈ ప్యాంట్ మీదకి ఈ టీ షర్ట్ సెట్ అయిద్దా, ఈ టాప్ మీదకి ఈ ప్యాంట్ షర్ట్ సెట్ అయిద్దా, అట్లా చూసుకొని మరి టైం ఎక్కువ టైం అయినా గడిచినా కూడా నిదానంగా చూసుకొని తీసుకొచ్చుకుంటాం. ఉదయం వెళ్ళామంటే ఇంచుమించు ఇంటికాడ నుంచి పదింటికి బయలుదేరుతాము. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి పది పదకొండు ఒక్కోసారి పన్నెండు కూడా అయిద్ది. మమ్మల్ని ఇంటికాడ దించేసి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. అట్లా ఒక రోజు ప్లాన్ చేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్లానింగ్లు గీనింగ్లు ఏం లేవు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్తున్నారు, మా పాటికి మేము వెళ్తున్నాం. మా వారు మా వారు ఎమ్మటి Dmart కి వెళ్ళడానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆయన రాడు ఇట్లాంటి షాపింగ్లకి. ఏంటంటే తిరగాలి కదా, ఎవరు తిరుగుతారని అని అంటారు. నాకేమో ఎంత తిరిగినా సరే అవన్నీ చూడడం చాలా ఇష్టం అనమాట. ఫైనల్లీ అదనమాట Dmart ఈరోజు స్టోరీ. సెకండ్ టైం వెళ్ళాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలీదు. మళ్ళీ మా వారిని బతిమలాడుకొని ఇంకొక రౌండ్ అయితే వెళ్ళాలబ్బా. మొత్తం ఒక రౌండ్ చూడలేదు నేను ఇంతవరకు, మొత్తం తిరిగి చూస్తేనే కదా తెలిసేది అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏ ప్లేస్లో ఏమున్నాయి అవన్నీ కూడా చూసేది. ఇప్పుడు ఏంటంటే నేను మొన్న వెళ్ళినప్పుడు చూడని నిన్న కొన్ని చూశాను అనమాట. అట్లానే ఇంకోసారి వెళ్ళినప్పుడు అంటే లిఫ్ట్ పక్కనే ఉన్నాయి పిల్లల బొమ్మలు అవన్నీ ఉన్నాయి, బాల్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి అనమాట, డైమండ్ లాగా ఉన్నాయి. వెళ్ళి చూసిన వాళ్ళకి అర్థమైద్ది. ఈ వీడియో చూసేవాళ్ళు Dmart, Chirala DMart కి ఎంతమంది వెళ్ళారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఏం తీసుకున్నారు, ఎలా అనిపించింది అనేది కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ టీషర్ట్లు, అదే నేను నేను కొన్న Shopping చూపించినంతవరకు నిన్నటి వీడియో ఇది, ఈ రోజు వీడియో అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను దొండకాయ ఫ్రై, బెండకాయ పచ్చడి. దొండకాయలు ఏమో ఎప్పుడో తీసుకున్నాను. ఈ బెండకాయలు నిన్న మనకు ఫ్రీగా ఇచ్చారు కదా, ఆ బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా అవన్నీ. బెండకాయలు ఏమో ముదిరిపోయినాయి, ఒక నాలుగైదు పనికొచ్చేలాగా ఉన్నాయి. నేను కూర వండుదామని తీసా కానీ ఇంక మా వారేమో ముదిరిపోయినాయి కదా పచ్చడి చేయమని చెప్పారు. బెండకాయలు కట్ చేసి పచ్చిమిర్చి, ఓ రెండు టమాటాలు, కొంచెం వేరుశనగపప్పు వేసి బెండకాయ పచ్చడి చేయడానికి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక ఈ పచ్చడి చేసేసి మా పాపకి బాక్స్ అయితే ఇచ్చి పంపించాలి. ఇంకా నిన్న చేసిన Shopping అంతా చూశారు కదా, మీ అభిప్రాయం. అసలు మాకు బిల్ ఎంత అయిందో చెప్పలేదు కదా, పదమూడు వందల పంతొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయింది. ఆ టీషర్ట్లు అవన్నీ తీసుకున్నాం. ఒక పేస్టు, రెండు సాంబ్రాణి సాంబ్రాణి కడ్డీలు కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అవి తీసుకున్నాం ఒక రెండు. నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం అంత దూరం వెళ్ళి తినడానికి ఏం పోతే బాగోదని పది రూపాయలు ఫైవ్ స్టార్లో ఒక నాలుగు తీసుకున్నాం. అంతే అంతేనబ్బా, వాటికి అంత రేట్లు అయినాయి. మేము ఒక మూడు జతలు తీసుకుందామని వెళ్ళి మా పాపకు మూడు జతలు తీసుకున్నాము. మా వారు ఒక రెండు టీషర్ట్లు, రెండు షార్ట్లు తీసుకున్నారు. మళ్ళీ ఇంకొక ఇంకొక మూడు పిల్లలకే ఇంకొక మూడు టీషర్ట్లు తీసుకున్నాం అనమాట. Ninety nine rupees T-shirts బాగున్నాయి, జెంట్సీ బాగున్నాయి, లేడీస్ బాగున్నాయి. కాకపోతే మనం కొంచెం టైం స్పెండ్ చేసి నిదానంగా ఎతికితే మంచి మంచి కలర్స్, మంచి క్లాత్ కూడా బాగుంది. మేము దారిలో అబ్బాయి కనబడి చెప్పాడు అన్నాం కదా, బాగోవేమో అనుకుంటా వెళ్ళాం. కానీ అంటే ఒక్కో Dmart కి ఒక్కో Dmart కి డిఫరెంట్ ఉండిద్ది కదా, బాగానే ఉన్నాయి. ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్. మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేనేమో సగ్గుబియ్యం జావ తాగుతున్నాను అనమాట. నిన్న అన్నంగా నానబెట్టాను, నిన్న కాయలేదు. ఈరోజు ఉదయాన్నే ముందు సగ్గుబియ్యం బెల్లం వేసి కాసేసి వంట కూడా అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసి వచ్చి ఇక్కడ కూర్చొని కూల్గా తాగుతున్నా. Bye, thanks for.